హాయ్ హలో ఫ్రెండ్స్, ఈ రోజు మా ఊర్లో వరి కోసే ముందు ఈ పండుగనైతే జరుపుకుంటారు. ఈ పండుగను మేము ఇరుస పండుగను అంటాం. ఈ పండుగకి ప్రత్యేకత ఉంది. ఊరి శ్రేయస్సు కోసం, పంటలు బాగా పండడం కోసం మా ట్రైబల్స్ అయితే ఈ విధంగా పండుగ అనేది జరుపుకుంటారు. ఈ పండుగను చూడడానికి ఊర్లో వాళ్ళే కాకుండా పక్కూర్లో వాళ్ళు కూడా వస్తారు. లేత ఎదురు కర్రను తీసుకుని కర్రను నాలుగు భాగాలు చేసి చుట్టూ ముళ్ళు పెడతారు. ఆ ముళ్ళు చుట్టూ క్లాత్ అనేది కడతారు. ఆ విధంగా కట్టి దీపం అనేది వెలిగిస్తారు. వెలిగించిన దీపాన్ని వీధి వీధి తిప్పుతారు. ఈ పండుగ నైట్ మాత్రమే జరుపుకుంటారు. ఊర్లో ఎలాంటి బ్యాడ్ నెగిటివ్స్ ఉన్నా దరిదాపుల్లోకి అయితే రావు. ఈ పండుగ జరుగుతున్నప్పుడు మనసులో ఏది కోరుకున్నా జరుగుతుందని మా నమ్మకం. ఈ కర్రని ఊరు మొత్తం తిప్పేశాక ఊరు మధ్యలోకి అయితే తీసుకొస్తారు. ఇందాక మీకు ఒకటి చెప్పడం మర్చిపోయాను. ఆ దీపం చుట్టూ పొట్టేలు కొవ్వును అయితే పెడతారు. అతను కర్ర అలా తెస్తున్నాడో లేదో చాలా మంది కొవ్వును లాక్కోవడానికి చూస్తున్నారు. ఆ కొవ్వు ఎవరికి దొరికితే వాళ్ళకి అదృష్టం కలిసి వస్తుందని మా నమ్మకం. ఏ విధంగా లాక్కుంటున్నారో మీరు కూడా చూడొచ్చు. చాలా బలంగా అయితే లాక్కుంటున్నారు. ఆ కొవ్వుని ఊరు వాళ్ళు మాత్రమే లాగుతారు. ఊర్లో పెద్దవాళ్ళు అలా పాట పాడుకుంటూ వెళ్తారు. సగం మంది దింస అయితే వేస్తారు. ఊరు మొత్తం అయితే చాలా సందడిగా అయితే ఉంటది. దింస వేద్దాం అనుకున్నా కానీ నాకు రాదు. నెక్స్ట్ టైం తప్పకుండా దింస చేసి చూపిస్తాను. మగవాళ్ళు ఆడవాళ్ళు కలిసి దింసనైతే చేస్తున్నారు. చాలా బాగుంది. ఇటువంటి పండుగ ఎప్పుడైనా చూసుంటే కామెంట్ అయితే చేయండి. వీడియోస్ చూస్తున్నారు కానీ ఎవరు సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. Please subscribe. Thank you. Bye.